Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పాలకవర్గం ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా M L C doctor Yadav Reddy, municipal chairman Rajamouli Gupta, commissioner Golconda నర్సయ్యను పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. వర్షాలతో నీళ్లు నిల్వ ఉండి దోమలు ఈగలు చేరి మలేరియా, డెంగ్యూ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉందన్నారు. పాత టైర్లు, కుండీలు, మురికి కాలువల్లో నీళ్లు నిల్వ ఉండకుండా చూడాలని, జాగ్రత్త వహించాలని సూచించారు. పాఠశాలలు, కళాశాల ఆవరణలో పచ్చదనం కోసం మొక్కలను నాటడం జరుగుతుందన్నారు. మున్సిపాలిటీలో పాత ఇండ్లు, పాత బావులు ఉంటే అధికారులు వెంటనే యజమానులను ఆదేశించి తొలగించేలా చూడాలన్నారు. గ్రామాల్లో పచ్చదనం పెంపొందడం కోసం గత ప్రభుత్వ హయాంలో హరితహారం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించామన్నారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ జకీయుద్దీన్, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
పరిశుభ్రత పచ్చదనం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు నెరవేరాలి నెరవేర్చాలని ప్రభుత్వ ఆదేశాల మేరకు మున్సిపల్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో కమిషనర్ ఆధ్వర్యంలో ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పల్లెలు ఆనాటి పరిస్థితులను చూసి ఆయన చలించి గ్రామాలలో కానీ అడవులలో కానీ చెట్లు లేక కోతుల్లాంటి మిగతా సింహాల్లాంటి అడవిలో ఉండేటి అన్నీ కూడా ఊర్ల మీదకి వచ్చి ఇబ్బంది పెడుతుందని మళ్ళా అడవులను పునరుద్ధరించి చెట్లను నాటి అలాంటి కోతులను కానీ పులులను కానీ పల్లె గ్రామాల మీదకి రాకుండా ఒక ఉద్యమ స్ఫూర్తితోటి హరితహారం అనే కార్యక్రమం తీసుకొని మన అడవులను పునరుద్ధరించడం జరిగింది. అంతేకాకుండా కూడా గ్రామ గ్రామాన కూడా పరిశుభ్రత పాటించి ఈ అంటువ్యాధులు రాకుండా చేయాలనే ఒక లక్ష్యంతో ప్రతి గ్రామంలో కూడా ప్రతి సంవత్సరము ఇలాగే ఈ కార్యక్రమాలు గత ప్రభుత్వంలో కూడా చాలా చేపట్టడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మనం ప్రారంభించినాం. ప్రతి వార్డులో కూడా వార్డు కౌన్సిలర్ అధ్యక్షతన, అలాగే వార్డు ఆఫీసర్, మా సిబ్బంది ప్రతి వార్డులో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా నోట్ చేసుకొని ఈ ఐదు రోజుల కార్యక్రమంలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని నిర్ణయించినాం. ముఖ్యంగా ప్రతి శుక్రవారం కూడా ఫ్రైడే ఫ్రైడే మేము పాటిస్తున్నాం. ఎందుకంటే వర్షాకాలంలో ఈ సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. ఎందుకంటే మన ఇంటి పరిశుభ్రాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదే అదేవిధంగా మన పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
తద్వారా మనకు దోమలు పుట్టకుండా దోమలు పుట్టకుండా ఉంటుందనేది మన యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఒక్క దోమ లార్వా పెడితే గుడ్లు మూడు వేల గుడ్లు పెడుతుంది. ఆ మూడు వేల దోమలు ఎంతో ప్రమాదకరంగా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, అలాగే ప్రాణాంతక వ్యాధులు మా ఇబ్బందితోటి ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. కాబట్టి మన పరిసరాలు, మన ఇల్లు, మన పట్టణము, మన వార్డు అన్నీ కూడా క్లీన్గా ఉంచుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలనేది ఈ నినాదం, పచ్చదనం స్వచ్ఛదనం యొక్క నినాదం.